Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇది అనంత పద్మనాభ వ్రతం అండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి, చాలా మంచిదండి. అనంత పద్మనాభ చతుర్దశి అనగా భాద్రపద శుక్ల చతుర్దశి నాడు జరుపుకునే వ్రతము అనంత చతుర్దశి వ్రతము లేదా అనంత పద్మనాభ వ్రతము అని హిందూ సంప్రదాయంలో ఉన్న కామ్య వ్రతాలలో ప్రధానమైనది వ్రత గ్రంథాలు పేర్కొన్నాయి. కష్టాలలో మునిగి ఉన్నప్పుడు బయటపడడానికి ఓ ఉత్తమ సాధనముగా ఈ వ్రతాన్ని భావించటం తరాలుగా వస్తుంది. ఎంతో పూర్వకాలము నుంచి ఈ వ్రత ప్రస్తావన భారతావనిలో కనిపిస్తుందటం విశేషం. పాండవుల వనవాస సమయంలో కష్టాలను అనుభవిస్తున్న ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి వాటి నుంచి గట్టెక్కేందుకు ఏమైనా వ్రతము ఉంటే చెప్పమన్నాడు. అప్పుడు ఆ కృష్ణుడు అనంత పద్మనాభ వ్రతాన్ని భాద్రపద శుక్ల పక్షమి నాడు చేయమని చెప్పాడట. అనంతుడన్నా అనంత పద్మనాభ స్వామి అన్న సాక్షాత్ కాలమే అన్నాడు. యుగ సంవత్సరము మాస తదితర కాలము అంతా తన స్వరూపం అన్నాడు. అనంత పద్మనాభుడంటే కాల స్వరూపుడైన వైకుంఠ వాసుడి అవతారమే శ్రీకృష్ణుడు. పాల కడలిలో శేషశయ్య మీద పవలించి ఉండే బొడ్డు పద్మంలో బ్రహ్మదేవుడు కూర్చొని లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతున్న ఆ దివ్య స్వరూపమే అనంత పద్మనాభుడు. ఈ వ్రత మహిమతో కృతయుగములో సుశీల కౌండిన్య దంపతుల సకల సంపదలు సుఖ సంతోషాలతో జీవించినట్టు పురాణాలు చెప్తున్నాయి. ఈ వ్రతములో భూభారాన్ని వహిస్తున్న అనంతుడిని ఆదిశేషుని శయ్యగా చేసుకుని పవలించి ఉన్న శ్రీ మహావిష్ణువును పూజించటం కనిపిస్తుంది. వ్రత సంబంధమైన పూజను గమనిస్తే అనంత పద్మనాభ అవతారము కళ్ళ ముందు మెదులాడుతుంది. వ్రతాచరణ కోసము పిండితో 7 పడగల పామును చిత్రిస్తారు. దర్భలతో పాము బొమ్మను చేసి పూజించడం కనిపిస్తుంది. దర్భలతో చేసిన పామును మూతపెట్టిన కలశం మీద ఉంచి పూజిస్తారు. ఈ మొత్తంలోని శేషశయ్య నుండి రూపభావన కనిపిస్తుంది. వ్రతంలో ఉంచటం కోసం సిద్ధం చేసుకున్న కలుషంలో పవిత్ర జలాలను ఉంచుతారు. ఆ నీటిలో కొద్దిగా పాలు, ఒక పొగ చెక్క, ఓ వెండి నాణెము వేస్తుంటారు. కలుషంలో నీటిలోకి యమునా నదిని ఆవాహన చేస్తుంటారు. అనంత పద్మస్వామి పూజలో 14 సంఖ్యకు ప్రాధాన్యం ఇస్తున్నట్టు కనిపిస్తుంది. 14 లోకాలను ఏలే ఆ స్వామిని పూజ అనే భావన పూజ అనే భావన కలిగేందుకు ఆనాడు పూజించే సర్పాకృతిని 14లలో సగమైన 7 సంఖ్యలో పడగలను పెట్టడం, 14కు రెండింతలైన 28 సంఖ్యలో గోధుమ పిండితో పిండి వంటలు చేసి 14 ఏళ్ళకు ఒకసారి వ్రతాన్ని సంబంధించిన ఉద్వాసన చేయటం కనిపిస్తుంది. ఈ వ్రతములో ప్రధానాంశమైన చేతికి ధరించిన ఎర్రటి తోరణాలకి 14 ముడులుంటాయి. మరికొందరు నైవేద్యానికి 14 రకాల పండ్లు, పిండి వంటలు, పూజ కోసం పత్రిని వాడుతుంటారు. ఇదంతా 7 7 14 లోకాలకు ఏలే కాల స్వరూపుడైన ఆ దివ్యమంగళ స్వరూపుడని తలుచుకోవడం కోసమే. ఈ వ్రతంలో కలశాన్ని పెట్టి పూజ చేయటాన్ని పురోహితుడి సాయంతో చేసుకోవటం మేలని వ్రత గ్రంథాలు పేర్కొంటుంటాయి. ఈ రోజు వ్రతాన్ని చేసే దంపతులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటారు. వ్రతానికి సంబంధించిన కథను పరిశీలిస్తే అంతా సత్యమే, ధర్మం మీద ఆధారపడి ఉన్నట్టు కనిపిస్తుంది. సత్య ధర్మాలను అనుసరించేవారు దైవ కృపకు ఆ పాత్రలు అవుతారని, వాటిని విస్మరించిన వారు జన్మ జన్మలకు కష్టాలు అనుభవిస్తూనే ఉండాల్సి వస్తుందన్న హెచ్చరిక కనిపిస్తుంది. తనను తినబోయిన పులికి ఓ ఆవు కాసేపు ఆగమని, ఇంటికి వెళ్ళి తన లేగదూడకు పాలిచ్చి వస్తానని చెప్పి ఆడిన మాటను నిలబెట్టుకొని పులి దగ్గరకు వెళ్ళి సత్య వ్రతాచరణను చాటిన కథను ఈ వ్రత సందర్భంగా చెప్పుకుంటుంటారు. ఆనాడు ఆ ఆవు తన ప్రాణాల కన్నా సత్యమే మిన్నని భావించి తన లేగదూడకు కడుపు నిండా పాలు పెట్టి ధర్మాన్ని బోధించింది. ఆనాటి ధర్మ జీవన విధానాన్ని ఈ వ్రత సందర్భంగా తలుచుకుంటారు. ఏంటంటే ముందర ఈ వ్రతం చేస్తే చాలా